స్కూటీలు లేవు కానీ లూటీ మొదలైంది. అరచేతిలో వైకుంఠం చూసి మోసపోయారు. సిగ్గు లేకుండా గ్యారంటీలు అమలయ్యాయి అంటున్నారు. రేవంత్ రెడ్డి అన్ని రోత మాటలే. కల్వకుర్తి రోడ్ షోలో కేటీఆర్. దీనికి సంబంధించి ఒకటికి చూపెడదాను. ఇక చూడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు.
తెలంగాణలో ఒక రకమైన భాషను ఒకప్పుడు అసహించుకున్నారు, ఆ భాష వద్దని అనుకున్నారు. తెలంగాణలో ఒక రకమైన భాషను
దయచేసి మేము కూడా యూట్యూబ్ ఛానల్గా మేము కూడా ఇక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మేము మాట్లాడం. అది ఎంత కోపం వచ్చే వార్త అయినా కూడా దాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలోనే విమర్శిస్తాం, ప్రజాస్వామ్య పద్ధతిలోనే మాట్లాడతాం. ఎందుకంటే ఈ వీళ్ళని చూడడం వల్ల, వీళ్ళ మాటలు చూడడం వల్ల మాకు కోపం వస్తాను. కానీ ఆయన ఏమంటాడో చూడండి.
ఒకప్పుడు అసహించుకున్నారు, ఆ భాష వద్దని అనుకున్నారు. ఇటీవల కాలంలో చూస్తే మీరేమో ఒకరిని చీర కట్టుకొని రమ్మంటున్నారు,
ఇది చీర కట్టుకొని రమ్మంటున్నారు.
ఆయనేమో మీరు రాహుల్ గాంధీ చీర కట్టుకొని వెళ్ళాలని చెప్తున్నారు.
ఇప్పుడు ఇది ఎట్లా అయిపోయిందంటే రాజకీయాలల్లా సినిమాలో విలన్ ఒక భారీ డైలాగ్ కొడితే హీరో ఒక భారీ డైలాగ్, హీరో ఒక భారీ డైలాగ్ కొడితే విలన్ ఒక డైలాగ్. ఈ డైలాగులు కొట్టకపోతే మన ప్రజలకు కూడా ఏ ఆ లీడర్ పనికిరాని లీడర్ రా, బూతులు మాట్లాడినోడే గొప్ప అనే కాడికి వచ్చింది. ఆఖరికి యూట్యూబ్ ఛానళ్ళు కూడా బూతులతోటి పౌరుష పదజాలంతో తనను తాను హెచ్చించుకుంటూ మాట్లాడితేనే గొప్ప అనే కాడికి వచ్చింది. దీనికోసం మేము పసిగట్టాం. నాకు కూడా చాలామంది అన్నారు మీరు సబ్జెక్ట్ మంచిగా చెప్తున్నారు కానీ అప్పుడప్పుడు కొంచెం ఓవర్గా కోపంలో వల్ల ఇవి బూతులు మాట్లాడవలసి వచ్చింది, అది తగ్గించాను అన్న. నిజమే, అది తగ్గించవలసింది, మేము కూడా తగ్గించవలసింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ప్రజాస్వామ్య బార్డర్ దాటకుండా బూతులు లేకుండా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎవరినైనా
ఇక చూడు రే ఏమంటాడో, ప్రాబ్లం ఆట జర్నలిస్టుల దగ్గర ఉన్నదంట. మీరు మాట్లాడే రోత మాటలను, మీరు మాట్లాడే గలీజ్ మాటలను, మీరు మాట్లాడుతున్న అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని ఒక మీడియాగా, ఒక వేదికగా మేము ప్రజలకు చూపించి, ఓ ఇలాంటి రోత మనుషులను మీరు ఎన్నుకున్నారు, ఇలాంటి గలీజ్ మనుషులను మీరు ఎన్నుకున్నారని చూపెట్టడం మా తప్ప. మీ వల్ల మీ మాటలు చదవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమంటాడంటే మేము మాట్లాడుతున్న రోత మాటలను మీరు చూపెడతారు కాబట్టి మిమ్మల్ని జైలు వేయాలి అంటాడు.
ఒకరిద్దరిని జైలుకు తోలితే కానీ పరిష్కారం కాదు.
అదిగో
ఇట్లా మాట్లాడంగానే వాటిని వేయకుండా బ్యాన్ చేయాలి. అట్లా మాట్లాడేటోళ్ళు
ఇప్పుడు నీది ముఖ్యమంత్రి మీటింగు, ముఖ్యమంత్రి మీటింగ్లో ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు అనేది ప్రసారం చేయవలసిన బాధ్యత మీడియాగా మాకున్నది. మీరు మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో, బహిరంగ సభల్లో మీరు రోత మాటలు మాట్లాడతారని, మీరు బూతు మాటలు మాట్లాడతారని మేము ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం? అసలు మీ నోటి నుండి ఏం రాబోతుందో మేము ఎట్లా ఊహిస్తాం? అన్ని లైవ్లు వస్తాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఒకటేసారి లైవ్ వెళ్ళిపోతుంది. ఆ లైవ్ని ఎట్లా ఆపగలం?
మీ నోటికి కదా అదుపు ఉండవలసింది, మీ నోటికి అదుపు ఉండాలి. ఒక ఉన్నతమైన స్థానంలో ఒక సీఎం కుర్చీలో కూర్చున్న మీరు ఏం మాట మాట్లాడితే ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు? నేను ఏ మాట జారితే జర్నలిస్టులు ఎట్లా రియాక్ట్ అవుతారు? మీరు కదా సోయిలో ఉండవలసింది. జారేది మీరు. మీడియాగా మేము టెలికాస్ట్ చేస్తే, మీడియాగా మేము చూపెడితే మిమ్మల్ని జైలు ఎత్తనే సెట్ అవుతుంది. అంటే మీరు మంచి మాటలు మాట్లాడినప్పుడేమో టెలికాస్ట్ చేయాలి, చెడు మాటలు మాట్లాడినప్పుడేమో ఇగో మనం ఎన్నుకున్న ప్రతినిధి ఓ గిట్లా మాట్లాడుతాండయా, గింత రోతోన్ని గింత భూతోన్ని ఎన్నుకున్నాం మనము అంటే తీసుకపోయి జైలు ఎత్తారట. జైలు ఎత్తే ఇక జైల్లోనే ఉంటామా? ఇక ప్రజాస్వామ్యం లేదు, చట్టం లేదు, జడ్జి లేడు, లాయర్ లేడు, నీ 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 మీ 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 అయ్యలో మీ తాతలో కోర్టులు కట్టించి తీసుకపోయి జర్నలిస్టులను జైలు ఎర్రి అన్నట్టు ఉన్నది ఇది. అసలు భయపడే సవాలే లేదు. ప్రజల తరఫున ప్రశ్నించేటోళ్ళం అస్సలు భయపడనే భయపడం. నువ్వు జైలు వేసుకుంటావా, ఉరిశిక్ష చేస్తావా, ఇంకోటి చేస్తావా, ఇంకోటి చేస్తావా, నువ్వు చేసే కొద్దీ నువ్వు దిగజారిపోతా అంటావు. మేము మాట్లాడే కొద్దీ ప్రజలకు దగ్గర అవుతా అంటాం. అది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్టీవీ ఛానల్, ఇది ఎన్టీవీ ఛానల్కి పోయి ఎన్టీవీ వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేసాడు. నా సొంటోడికి ఇక్కడ ఒక్కడు ఉంటే సార్ మరి నువ్వు మాట్లాడుతున్న బూతు రోతు మాటలను ఇంకా నువ్వు సమర్థించుకుంటున్నావా? ఒకవేళ నువ్వు ఆ మాటలు బంద్ చేయి, మేము ఎట్లా టెలికాస్ట్ చేస్తాం అది? నువ్వు అనని మాటలను, నువ్వు మాట్లాడిన మాటలను, నీ రోత భాషను, నువ్వు రోత భాష మాట్లాడక ముందే ఒక ఏదో మేమే తయారు చేసి చూపించినట్టు యానిమేషన్ తోటి ఎందుకు చేస్తాం సార్ అని అడిగేటోళ్ళం. వినబడతలేదా?
తెలంగాణలో ఒక రకమైన భాషను ఒకప్పుడు అసహించుకున్నారు, ఆ భాష వద్దని అనుకున్నారు. ఇటీవల కాలంలో చూస్తే మీరేం తెలంగాణ ప్రజలకు ఈ భాష నుంచి విముక్తుందా లేదా ఇప్పటికైనా?
ఇక అది మీరే చేయాలి. అసలు ప్రాబ్లమే మీ దగ్గర ఉంది. మిమ్మల్ని ఎవరినైనా ఒకరిద్దరిని జైలుకు తోలితే కానీ పరిష్కారం కాదు. ఇట్లా మాట్లాడంగానే వాటిని వేయకుండా బ్యాన్ చేయాలి. అట్లా మాట్లాడేటోళ్ళని చూపించడం ఆపేయాలి. సో
చూపించింది ఉందే తప్ప అంటాడు. మీడియా ఛానళ్ళు ఉన్నాయే చూపించడానికి సారు. సార్ గారు, మీడియా ఛానళ్ళు ఉన్నాయే మీ రోతను చూపించడానికి ఉన్నది, మీరు చేసిన అభివృద్ధిని చూపించడానికి ఉన్నది, మీరు చేయని పనులను చూపించడానికి ఉన్నది, మీరు ఇచ్చిన హామీలను ప్రశ్నించడానికి ఉన్నది, మీరు చేస్తున్న అభివృద్ధిని కూడా చూపించడానికి ఉన్నది. అన్నిటిని చూపెడతాం. మీ రోతను చూపెడతాం, మీ బూతును చూపెడతాం, మీ మంచిని చూపెడతాం, మీ చెడును చూపెడతాం. మార్చుకోవాల్సింది మీరు, ప్రజలు కాదు. యథా రాజా తజా ప్రజ అన్నారు. రాజు ఎట్లుంటే ప్రజలు గట్టే ఉంటారు. నువ్వు మాట్లాడే భాష మంచిగా ఉంటే ప్రజలు కూడా మంచి భాష మాట్లాడతారు. నువ్వు మాట్లాడే భాష రోతగా ఉంటే ప్రజలు కూడా తిరిగి ఆ రోతనే మళ్ళీ నీ మీద ప్రయోగిస్తారు.
మమ్మల్ని నువ్వు అనేది జైలు ఎత్తావు, ఎవరిని జైలు ఎత్తావు వేసుకో చూద్దాం. వేసి వేసి ఎంతమంది ఊసిపోయినలో చూస్తానో కదా, ఇంతమంది జైలు వేసినప్పుడు ఎవరు ఊసిపోయినలో ఎవరున్నారో చూసినావుగా. నువ్వేం లాడ్డు కాదు, నువ్వు లాడ్డు కాదు ఈ రాష్ట్రానికి. 5 సంవత్సరాలకు ఎన్నుకోబడ్డ ఒక ప్రజాప్రతినిధివి. 5 సంవత్సరాల తర్వాత నువ్వు పోతే ఇంకో వచ్చి కూర్చుంటారు. దాంట్లో పెద్ద గొప్పేం లేదు. మా దగ్గర ఉన్నది ఓటు అనే ఆయుధం. ఈ 5 సంవత్సరాలకి ఆయుధాన్ని తీసి నీ చేతిలో పెట్టినాం. నువ్వు సక్రమంగా వాడు నీ నోటిని, ఆ ఆయుధాన్ని. నీ నోటిని సక్రమంగా వాడకపోయినా, ఆ ఆయుధాన్ని సక్రమంగా వాడకపోయినా మళ్ళీ వచ్చి కేసీఆర్ కూర్చున్న జాగాలో కూర్చుంటావు. ఇది మంచిగా చెప్పదలుచుకున్నాం మేము.